Hi, good morning. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందులో మేము బాగుండాలి. ఓకే, ఇప్పుడు వచ్చే పండగ ఏంటో తెలుసా అండి మీకు? రాఖీ పౌర్ణమి. ఇంకా రాఖీ పౌర్ణమి రానే వచ్చింది. ఇంకా మా పాప యుఎస్ నుండి మాకు కొరియర్ పంపించింది. రాఖీస్ అన్నీ కూడా రాఖీస్ పంపించింది. ఆ రుద్రాక్ష రాఖీ, ఇది అంట రుద్రాక్ష రాఖీ అంట, వెండిది. వాళ్ళ అన్నయ్యకి, తనకి చాలా బాగా నచ్చిందంట షాప్లో. ఇది అన్నయ్య హ్యాండ్కి అయితే బాగుంటుంది అని. ఇంకా అదైతే వాళ్ళ అన్నయ్య గురించి ఆమె ఇష్టంగా పెట్టేసింది. ఓకేనా? ఇదైతే నాకు కూడా నచ్చింది. రుద్రాక్ష వెండి చైన్ అనమాట. ఇంకా వాళ్ళ ఇష్టంగా వాళ్ళు ఏది పంపిస్తే అది మనం యాక్సెప్ట్ చేయాల్సిందే కదా. వాళ్ళ అన్నయ్య కూడా బాగానే నచ్చింది. ఇందులోనంట ఇంకా వాళ్ళ డాడీకి ఒకటి హోమ్ రాఖీనంట, ఒక తాళి, హల్దీ కుంకుమ, పంచపాళి, సిక్కా, ఇంకా అదేదో ఉంది. ఇప్పుడు ఓపెన్ చేస్తాం చూడండి. అదేమో సిక్కానంట, వెండి సిక్క. అది ఇదినేమో కుంకుమ, హల్దీ కుంకుమ వేసే పంచపాలి. ఇదినేమో సిక్కా, వెండి కాయిన్. అదినేమో హోమ్ రాఖీ వెండిది, దాంట్లో రుద్రాక్ష ఉంది, ఇంకేదో పర్ల్స్ ఏదో పూసలు. ఇది వాళ్ళ అన్నయ్యది. అదైతే చూడగానైతే ఈ రాఖీ అయితే అక్కడ చూడగానే ఫస్ట్ అదే వాళ్ళ అన్నయ్యకి నచ్చిందంట ఆమెకి. ఇంకా ఇందులోనైతే మాకు ఒక స్వీట్ బాక్స్ అవన్నీ అయితే కొరియర్ పంపించింది. ఇంకా ఓకే, నేనైతే మండే రాఖీ, మండే మార్నింగ్ అయితే మా అబ్బాయికి మా వారికి అయితే రాఖీ కడతాను. Okay, have a nice day, keep smile, take care. ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటాం.